Brezza L X I రెండు వేల ఇరవై ఒకటి మోడల్ పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం ఎనభై మూడు వేలు మాత్రమే తిరిగింది. ఎయిటీ త్రీ థౌసండ్ డ్రైవెన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది వెహికల్కి. ఈ వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ప్లస్ నాలుగు పవర్ విండోస్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వెహికల్ కార్ చూసుకోవచ్చండి. ఫోర్డ్ ఈకో స్పోర్ట్స్ రెండు వేల పదిహేను model diesel version vehicle, titanium అండి, టాప్ ఎండ్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం యాభై ఐదు వేల ఆరు వందలు మాత్రమే తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉందని చెప్తున్నారు ఓనర్. పేపర్ కూడా పంపిస్తారండి. టోటల్ ట్రాక్ ఉంది, సర్వీస్ ట్రాక్. వెహికల్ యొక్క ధర అండి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా కొంచెం రేటు కూడా తగ్గిస్తా అన్నారు. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది వెహికల్కి. నెక్స్ట్ కార్ కార్ చూసుకోవచ్చు. రెనాల్ట్ డస్టర్ ఆర్ఎక్స్టీ రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడులో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష తొమ్మిది వేలు తిరిగింది. One lakh nine thousand driven. Next car యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు, కానీ ఇంకొంచెం రేట్ తగ్గిస్తాను కూడా చెప్పారు. రేట్ వెహికల్ చూసుకోండి, ఓనర్తో మాట్లాడతాను, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ కార్ ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఎస్ క్రాస్ జెటా రెండు వేల పదిహేడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. Seventy eight thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి లోన్ కూడా వస్తుంది. నెక్స్ట్ కార్ వెహికల్ చూసుకోవచ్చు. Toyota Innova two point four G version seven seater vehicle అండి. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై ఐదు వేలు తిరిగింది. One lakh seventy five thousand driven. Engine అయితే మంచి కండిషన్ ఉంది ఇంజిన్. నెక్స్ట్ కార్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఇంకా రేటు కూడా రేటు కూడా తగ్గిస్తున్నారు.